మూడు వేలు ఇస్తున్నారు అప్పటి నుంచి అప్పటి నుంచి వచ్చి దాంట్లోనే తెలిసిపోయిందమ్మా ఆయన ఎంతవరకు చేస్తారనేది.
సార్, నా పేరు మాన
ఖచ్చితంగా
కట్టించుకోగా కాంట్రాక్టర్లు అడుగుతున్నారు మమ్మల్ని, లక్ష రూపాయలు అడుగుతున్నారు కాంట్రాక్టర్లు. అడిగేదే కాక నేను అప్పున్నట్టు అడుగుతున్నాను. నన్ను బయట ఎక్కడ పడితే ఎక్కడ కనపడితే నేను పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టాను, కేసు తీసుకోలేదు. తీసుకోలేపోగా నాకు సారీ చెప్పించమంటేను సారీ చెప్ ఆ సారీ అని చెప్పి నువ్వు అనభిస్తావు నా తప్పుంటే అని మాట్లాడుతున్నారు పోలీస్ స్టేషన్ లో. అనభిస్తావు అనభి నా తప్పుంటే అనభిస్తావు పో అంటున్నారు. అంటే నేను అప్పున్నట్టు వాళ్ళకి లక్ష రూపాయలు అప్పున్నట్టు నన్ను అడుగుతున్నారండి. మేము ఎందుకు ఇవ్వాలి లక్ష రూపాయలు? వీళ్ళు ఆయన కాంట్రాక్ట్ పేరు అంటే మా మేడం గారు పరిచయం చేశారు అక్కడ. నా పేరు కొద్దిగా ఐడియా లేదు.
వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఆ దౌర్జన్యం చేస్తున్నారు, లక్ష రూపాయలు అడుగుతున్నారు. ఆ ఈ కాంట్రాక్టర్ లక్ష రూపాయలు అడగటం ఏంటి, వాళ్ళ ఇల్లు వాళ్ళు అడిగితే లక్ష రూపాయలు అడగటం ఏంటి? ఇదంతా దోచుకోవటం కాదండి, ఇదంతా చాలా తప్పు కాదండి. ఈ మా పాపం పండిన ఒకటి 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 వస్తేనే మా పాపం పండేది. నైన్టీ నైన్ లో ఉన్నాడు, ఈ వన్ మంత్ లో వంద అవుతుంది. పాపం పండుద్ది, దిగుతాడు, జగన్మోహన్ రెడ్డి పారిపోతాడు రాష్ట్రాన్ని.
నమస్కారం అండి. రూపాయికే ఇల్లు అన్నారు, అది మాటలకే పరిమితం అయింది. ఈ ఇల్లు వచ్చేదాకా ఓట్లు అడగమన్నారు, మనుషులే లేకుండా పారిపోయినారు. అదేమనంటే హామీలు ఇచ్చాము, మా హామీలు మేము నెరవేర్చుకున్నామన్నారు, ఏమి ఇవ్వలేదు, పారిపోయినారు. ఈరోజు టిడ్కో హౌసెస్ ఇప్పుడు వెళ్ళి చూద్దాం, దాంట్లో ఎలా ఉన్నారు చూద్దరు. కానీ అసాంఘిక కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. అరే మనిషికి ఒక మనిషికి ఇల్లు అనేది చాలా చాలా కళ. ఏ ఆ ప్రభుత్వం ఇచ్చారని చెప్పి ఇల్లులు ఇస్తే ఆ ప్రభుత్వానికి పేరు పోతుందనా? ఇచ్చిన ఇల్లులు ఇవ్వాలయా బాబు? దయచేసి ఇమీడియట్గా ఇల్లులు ఇవ్వాలి. నేను ఇల్లులు మ్యాటర్ తప్ప ఇంకేం మాట్లాడను. ఎందుకనంటే ఒక రెంట్ కట్టుకోవటం ఎంత బాధ, నేను పదే పదే సార్లు చెప్తా, బాధ నాకు తెలుసు, నేను అనుభవించి వచ్చాను.
ఒక నెల కడుపు కట్టుకుంటే, కోరికలు చంపుకుంటే రెంట్లు కడతాం అనేది నాకు తెలుసు. సో అలాంటిది శాంక్షన్ చేసిన తర్వాత కూడా ఇల్లు ఇల్లు ఇవ్వకపోవటం అనేది చాలా దరిద్రం. ఇమీడియట్లీగా ఇల్లు శాంక్షన్ చేయాలా? దీని ఈ విషయంలో జగన్ రోడ్ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇస్తారా? వాళ్ళ నాయకులు ఇస్తారా? ప్రభుత్వం ఇస్తుందా? ఇమీడియట్లీగా స్పందించాల్సిందిగా కోరుకుంటున్నాను. లోపల జరిగే ఒక్కొక్క విషయాల్ని మీకు చెప్తే చాలా బాధేస్తుంది. నేను పైకి వెళ్ళి చూసా, వాటర్ వాటర్ అసలు అసలు ఇల్లులు కట్టారు. ఆ ఇచ్చిన వాళ్ళకి పోనీ ఒక ఇరవై శాతం ఏదో మమ అనిపించిన ఇల్లులకి నీళ్ళు లేవు. ఆ నీళ్ళు అసలు ఏంటి? నీళ్ళు లేకపోతే ఎలా బతుకుతారు? ఒక మనిషి మైండ్ మైండ్ నుంచి ఆలోచిస్తే, మనసులోంచి ఆలోచిస్తే ఈ పనులు మీరు చేయరు. తొమ్మిది ఆ పక్కన సరే ఈ ఇల్లులు ఇవ్వలేదు, ఇంకో ఇల్లులు ఇస్తా అన్నావు. తొమ్మిది అంకణాలు అన్నావు. ఎంత ఏడిచ్చారా? ఆరు ఆరు అంకణాలు ఇచ్చారు. పోనీ అయ్యైనా బాగున్నాయా? అవి కూడా లేవు. వాటర్ వచ్చిందనుకో, వర్షాలు గట్టిగా పడితే వాటర్ ఫుల్ మునిగిపోతాయి ఇల్లులు. ఆ, అలాంటిది ఎలా బతకాలనుకుంటున్నారు ప్రజలు? ఇమీడియట్లీగా మీరు ముందుకు రావాలి, శాంక్షన్ చేయాలి. అసహిస్తున్నారు, క్షమించండి, మాట్లాడకూడదు ఒక ఐదు నిమిషాలు.